Tirupati లో దాడులు, చంద్రగిరిలో హింసాత్మక ఘటనలపై సిట్ బృందం దర్యాప్తు చేస్తూ ఉంది. పద్మావతి వర్సిటీ ప్రాంగణంలో టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగిన ప్రాంతంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలో విచారణ కొనసాగుతోంది. సాయంత్రం వరకు అన్ని పరిశీలించి విచారణ అనంతరం ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామంటున్న డీఎస్పీ రవి మనోహరాతో మా correspondent Karthik face to face.
Polling తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి హింసాత్మక ఘటనల మీద సిట్ బృందం విచారణ మొదలైందని చెప్పుకోవాలి. ఏదైతే సిట్ సిట్లో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి డీఎస్పీ రవి మనోహరాచారి, సిఐ ప్రభాకర్ కొద్దిసేపటి క్రితమే ఎస్వియు క్యాంపస్ పోలీస్ స్టేషన్కి రావడం కూడా జరిగింది. ప్రస్తుతం లోపల ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రస్తుతం ఏదైతే ఎస్వియు పోలీస్ స్టేషన్ సిఐతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా విచారిస్తూ ఉన్నారు. ఆ సమయంలో దాడి తర్వాత నమోదు చేసినటువంటి కేసులేంటి, ఆ వివరాలన్నింటినీ కూడా ముందరకు తెచ్చుకొని అన్నింటినీ కూడా వాటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా ఈ దాడికి సంబంధించి ఏదైతే పద్మావతి వర్సిటీ పోలీస్ స్టేషన్లోనే టీడీపీ ఇన్ఛార్జ్ పులివర్తి నాని మీద దాడి జరిగినటువంటి నేపథ్యంలో ఆ ఘటనలో దాదాపు ఇప్పటి వరకు కూడా ఎనిమిది కేసులు అనేది కూడా నమోదు చేశారు. దాదాపు డెబ్బై మందికి పైగా కూడా వారందరి మీద కూడా త్రీ not సెవెన్తో పాటు ఇతర వైలెన్స్ కేసెస్ అనేది కూడా నమోదు చేయడం కూడా జరిగింది. అయితే ఆ కేసులు ఆ సెక్షన్లు సరిగా ఉన్నాయా, లేదంటే ఇంకా ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఏదైనా ఇంకేదైనా బెటర్గా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయా, లేదంటే సరైనటువంటి చర్యలు తీసుకోలేదా అనే దాని మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను డిఎస్పీ రవి మనోహరాచారి ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ సమయంలో ఎందుకు సరైనటువంటి విధంగా స్పందించట్లేదు, దాడి చేస్తున్నారని చెప్పి ఏకంగా అభ్యర్థి ఫోన్ చేసి ఒక డిఎస్పీ స్థాయి అధికారికి చెప్పినప్పటికీ కూడా సకాలంలో స్పందించారా లేదా, స్పందిస్తే ఎంత టైం పట్టింది అనే దాని మీద అన్నిటి మీద కూడా విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కేసు నమోదు చేసినటువంటి నిందితులు ఎవరు, ఆ నిందితుల్లో ఉన్నటువంటి ఆ ఏ ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో దాని మీద కూడా విచారణ చేపడుతూ ఉన్నారు. అత్యంత లోతుగా పారదర్శకంగా కూడా ఈ యొక్క విచారణ అనేది సాగుతుందంటూ కూడా మనకు కొద్దిసేపటి క్రితమే సిట్ అధికారుల బృందం కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఒక డిఎస్పీతో పాటు సిఐ ప్రభాకర్ ఇద్దరూ కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్వీయు క్యాంపస్ సిఐతో పాటు ఇతర అధికారులందరినీ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారని చెప్పాలి. ఆ రోజు ఏం జరిగింది, ఎన్ని ఎన్ని గంటలకు దాడి జరిగింది, ఎన్ని గంటలకు మీరు వెళ్ళారు, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ విధంగా అంత స్థాయిలో వేలాది మంది అక్కడికి ఎందుకు వచ్చారు, వచ్చిన తర్వాత నేరుగా వాళ్ళెందుకు పోలీసు వాహనాల మీద ఏకంగా ఒక సీఐ మీద దాడి చేసేంత వరకు కూడా పరిస్థితిని అదుపు ఎందుకు చేయలేకపోయారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులను సిట్ బృందం అయితే విచారణ చేపడుతుందని చెప్పాలి. ఒకదాని తర్వాత ఒక ప్రశ్న అనేది కూడా రాసి రాసి పెట్టుకుని మరి వారందరి మీద కూడా ప్రశ్న వస్తం కురిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఇప్పటి వరకు కేసులు నమోదయ్యాయో వాటికి సంబంధించినటువంటి వివరాలను మాత్రం డిఎస్పీ ముందు ఉంచడం కూడా జరిగింది. నిన్న గ్రౌండ్ లెవెల్లో చెప్పినటువంటి దాని ప్రకారమే ఆ యొక్క కేసుల వివరాలన్నింటినీ కూడా డి సిట్ ముందు ఉంచారు. అంతమంది అల్లరి మూకలు లోపలికి ఎలా వెళ్ళాయి, ఆ సమయంలో సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది ఎందుకు జరిగింది, ప్రతి ఒక్క వాహనం తనిఖీ చేసేటువంటి క్రమంలో అక్కడ వాహనం తనిఖీ చేయకుండా ఒక కార్ని ఎలా లోపలికి అనుమతించారు, వీటన్నిటినీ కూడా అడిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆ దిశగా కూడా సిట్ బృందం విచారణ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఎస్పీయు క్యాంపస్లో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులతో నమోదు చేసినటువంటి కేసు వివరాలు, సెక్షన్ల వివరాలు వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో చాలా లోతుగా ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకుని దాని ద్వారా ఒక నివేదికను అయితే అధికారులు ఉన్నతాధికారులకు సమర్పించారు.